ఆయన పిలుచుచున్న దేవుడు. Number two H H heal అనగా స్వస్థపరచువాడు, బాగు చేయువాడు. హీల్ అనగా స్వస్థపరచువాడు లేక బాగు చేయువాడు. లూకా సువార్త నాలుగు పద్దెనిమిది వచనం చదవండి. ప్రభువాత్మ నా మీద ఉన్నది, బీదులకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారు విడి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారందరినీ విడిపించుటకును, ప్రభు హితోప హితోచ్చరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. హల్లెలూయా. నన్ను బీదులకు సువార్త ప్రకటించుటకును, గుడ్డి వారికి చూపును, స్వస్థతయు కలిగించుటకును ఆయన, అంటే నన్ను నేను ఎందుకు వచ్చాను అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే బాగు చేయుటకు. ఒక చోట అంటాడు, నేను రోగులను స్వస్థతపరచుటకు వచ్చానన్నాడు. హల్లెలూయా. నేను పాపులను పిలవడానికి వచ్చానన్నాడు. రోగులను స్వస్థపరచుటకును పాపులను పిలవడానికి, నేను నీతిమంతుల కొరకు రాలేదు అని అంటున్నాడు. నేను అంటున్నా, నీతిమంతుడు నీతిమంతుడే, నీతిమంతుడు నీతిమంతుడే. గమనించాలి, తొంభై తొమ్మిది మంది నీతిమంతులలో ఒక పాపి ఉండి ఆ పాపి రక్షింపబడితే ఆ తొంభై తొమ్మిది మంది కంటే ఈ పాపి రక్షింపబడడంలో దేవునికి గొప్ప సంతోషం. మీకు అర్థమైందా? తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే ఒక్క పాపి రక్షింపబడడం దేవునికి గొప్ప సంతోషం అది. కాబట్టి ఒక రోగికి స్వస్థపరచబడ స్వస్థత పొందడం కూడా, ఒక రోగిని బాగు చేయడం కూడా దేవునికి సంతోషమే. ఒక పునరుద్ధ పునరుద్ధానపు దినమున, ఒక ఆదివారం దినమున ఒక వ్యక్తిని స్వస్థపరిచినప్పుడు సమాజ మందిరములో అక్కడ శాస్త్రులు పరిచయులు కూడా ఒక మాట యేసు ప్రభువుని అడుగుతాడు, పునరుద్ధానమున స్వస్థతపరచవచ్చునా? పునరుద్ధానమున స్వస్థతపరవచ్చునా? ఇది ధర్మశాస్త్ర ఉపదేశము ఏమాత్రమును కాదు కదా. ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు అంటున్నాడు అక్కడ, అంటే పునరుద్ధానమున కనపడేటువంటి పశువుకు నీళ్ళు పెడతాం కదా, ఏమండి దానికి తిండి పెడతాం కదా, మరి అది చేస్తున్నప్పుడు ఇది ఎందుకు చేయకూడదు అంటే స్వస్థపరచడం తప్పేమీ కాదు. హల్లెలూయా. అది ఆదివారం స్వస్థపరచాలా, సోమవారం స్వస్థపరచాలా? డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అనుకోండి, ఈరోజు మంచి రోజు కాదు రేపు రా అన్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది అమ్మా? మీకు అర్థమైంది క్లియర్గా? ఇప్పుడు మనకందరికి కమల్ హాస్పిటల్కి వెళ్ళడం అలవాటు అయిపోయింది దగ్గర కాబట్టి, ఇప్పుడు స్టార్టింగ్లో ఉంటారు కాబట్టి, బాగా సీరియస్ కండిషను, నొప్పికి తట్టుకోలేకపోతున్నావు, అటు ఇటు దొల్లేస్తున్నావు, ఇంకా ఇంకా వెంటనే సైకిల్ దూరం, లేకపోతే ఆటో, ఆ బైక్లోనో, లేకపోతే ఆటోలోనో, లేకపోతే కార్లోనో, లేకపోతే అంబులెన్స్లోనో, దేంట్లో అర్జెంటుగా నిన్ను తీసుకుని వెళ్ళిపోతారు. అక్కడ ఇలా పడిపెట్టి నువ్వు అయ్యో అయ్యో అని మోసుకెళ్ళిన సందర్భంలో ఇప్పుడు తీసుకొచ్చారా, రేపు మంచి రోజు తీసుకురండి అన్నాడు అనుకో, ఎలా ఉంటుంది అప్పుడు చెప్పండి? ఈ ఇక్కడ ఏమి బాధ ఏముంటది, కానీ తీసుకెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే, నువ్వు మనిషివా, నువ్వేం తింటున్నావు అసలు? చావు బ్రతుకులో కొట్టుమిట్లాడి దొర్లు కుయ్యో మోరని ఏడుస్తున్న వ్యక్తిని, మేము దొర్లుతున్న వ్యక్తిని మేము అంబులెన్స్ అంబులెన్స్ మేము తీసుకుని వస్తే ఈరోజు బాగోలేదు, మంచి రోజుగా రేపు తీసుకున్నామంటావా? హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి స్వస్థపరచుటకై పునరుద్ధానం ఏంటి, ఇంకో రోజు ఏంటి? ఎంత మీరు మాట్లాడేది? నేను అంటున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రోగులను స్వస్థపరచడానికి వచ్చిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని ఎవరు వెలివేసినా, మనల్ని ఎవరు త్రోసివేసినా, నీ ఆరోగ్యం బాగోలేదు, నీ బలహీనుడు అయిపోయావు, నీరసం అయిపోయావు, సొమ్మసిల్లిపోయావు, నీలో దుర్వాసన కొడుతుంది, నువ్వు దూరంగా పో అని మనల్ని వెలివేసే వారు ఉండినా ఆయన మాత్రం మనల్ని స్వస్థపరచడానికి వచ్చిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. రైట్, ఏంటది? H.